సిరి సంపదల సిరిచందన మొక్కలు Sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand.
తాజాగా shahrukh khan గురించి సోషల్ మీడియాలో ప్రాంక్ వీడియో వైరల్ అయిన సంగతి తెలిసిందే. అయితే ఆయన గతంలో ఓ ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకున్న విషయం కూడా విదితమే. కొద్ది రోజులుగా ఆయన ఇంట్లో ప్రమాదాల ఘంటికలు మోగుతున్నాయి. ఇటీవలే షారూక్ ఓ ప్రమాదం నుంచి తప్పించుకున్నారు అనుకుంటే తాజాగా ఆయన కుమారుడు ఆర్యన్ ఖాన్ కూడా ఓ ప్రమాదంలో తీవ్ర గాయాల పాలయ్యారు. స్కూల్లో football మ్యాచ్ ఆడుతుండగా ఆర్యన్కు తీవ్ర గాయాలయ్యాయి. దీంతో వెంటనే స్కూల్ సిబ్బంది ఈ విషయాన్ని షారూక్కు తెలిపారు. ఆర్యన్ ముక్కుకు బలమైన గాయం కావడంతో డాక్టర్లు శస్త్రచికిత్స చేయించాలని సూచించారు. దీంతో శస్త్రచికిత్స నిమిత్తం ఆర్యన్ను షారూక్ విదేశాలకు తీసుకువెళ్తున్నారట. అయితే కుమారుడి చికిత్స కోసం ఫిల్మ్ఫేర్ అవార్డులకు కూడా హాజరు కాకుండా ఆ కార్యక్రమాన్ని రద్దు చేసుకున్నారు షారూక్. ఆర్యన్ గాయాలతో ఉండటం షారూక్ కలత చెందారట. కుమారుణ్ణి అలా చూసి షారూక్ చాలా ఫీల్ అవుతున్నారని ఆయన సన్నిహితులు తెలుపుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.